యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడలాగు కానిచ్చెను. ప్రియులైన వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చదువుకుంటున్నటువంటి వాక్య భాగము మత్తయి సువార్త 3వ అధ్యాయం 15వ వచనంలోనిది. ఈ సందర్భాన్ని ఆలోచించినట్లయితే యేసు ప్రభువారు బాప్తిసం పొందడానికి యోహాను దగ్గరికి వచ్చినటువంటి సందర్భంలో ఉంది. యోహాను పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి ప్రకటిస్తున్న సమయంలో ప్రజలందరూ కూడా వారి పాపాలు ఒప్పుకుంటూ యోహాను చేత బాప్తిసం పొందుతూ ఉంటున్నారు. ఆ సమయంలో యేసు ప్రభువారు కూడా గలిలయ ప్రాంతం నుండి యోర్దాను నది దగ్గరికి వచ్చి బాప్తిసం పొందడానికి యోహాను ముందు నిలబడ్డాడు. యోహాను అంటున్నాడు కదా, అయ్యా నువ్వు నాకంటే గొప్పవాడివి, నేనే నీ చేత బాప్తిసం తీసుకోవాల్సినటువంటి వాడిని, నువ్వు నా దగ్గరికి వస్తుంటున్నావు, నీలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు, నీలో పశ్చాత్తాపడేటువంటి అవకాశము లేదు, నీకు బాప్తిసమే అవసరం లేదు అని నివారించడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో యేసు ప్రభు అంటున్నాడు, ఇప్పటికి కానిము, నీతి యావత్తు నెరవేర్చడం ఇలా చేయడం మనకు తగి ఉన్నదని చెప్తుంటున్నాడు. ఏమిటి నీతి యావత్తు నెరవేర్చడం? యేసు ప్రభు పలికిన మాట మనము సంపూర్ణంగా అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టమే అయినప్పటికీ కూడా ప్రభు సహాయం చేత కొంతవరకు దీన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియమైనటువంటి స్నేహితులారా, ప్రజలందరూ కూడా తమ పాపాలు ఒప్పుకుంటూ యోహాను ముందు వరుసలో నిలబడ్డప్పుడు ఏ పాపము లేనటువంటి యేసు ప్రభు వారు కూడా పాపుల వరుసలో నిలబడి బాప్తిసం తీసుకోవడానికి ముందుకు వచ్చాడు. పాపుల స్థానంలో మరణించడానికి ఆయన పాపిగా గుర్తించబడి ముందుకు రావడము ఆయన నెరవేర్చేటువంటి నీతి అయి ఉంటుంది. ఆయనలో ఏ పాపము లేనప్పటికీ కూడా ఆయన పాపిగా గుర్తించబడ్డాడు. To identify himself with sinners he came forward to take the baptism. ఆయన బాప్తిసం తీసుకోవడానికి వచ్చి ఉంటున్నాడు. ఆయన ఒక మనిషిగా దిగి వచ్చి పాపి స్థానంలో నిలబడి మనుషులుగా గుర్తించబడడానికి ఆయన బాప్తిసం పొంది ఉంటున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, బాప్తిసము అనేది మరణ పునరుద్ధానాలకు సాదృశ్యంగా ఉంది. నీటిలో ముంచినప్పుడు అది పాతి పెట్టబడడానికి గుర్తుగా, మరలా తిరిగి లేపబడ్డప్పుడు పునరుద్ధానానికి గుర్తుగా బాప్తిసం ఉంటుంది. ఆ సాదృశ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు తను శిలువ పైన చేయబోయేటువంటి శిలువ త్యాగానికి ఈ యొక్క బాప్తిసం గుర్తుగా ఉంటుంది. ప్రభు మానవాళి పాపాలన్నీ కూడా ఆయన భుజం మీద వేసుకుని శిలువ పైన మనుషులకు బదులుగా మరణించబోతున్నాడు, తిరిగి లెగబోతున్నాడు అనే గుర్తుగా ఆయన బాప్తిసం పొంది ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయనే లోకం ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య, దేవుడు పంపించిన మెస్సయ్య అని లోకానికి ప్రత్యక్షపరచబడడానికి ఈ బాప్తిసం అనేది ఎంతో సహాయపడింది.
యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకొని ఒడ్డుకు వచ్చిన వెంటనే జరిగిన విషయం ఏంటంటే, ఆకాశం తెరవబడము, మరి పరిశుద్ధాత్ముడు పావుర ఆకారములో ఆయన మీదికి రావడము, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనే ఒక శబ్దం రావడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇది దేన్ని తెలియచేస్తుందంటే, లోకానికి పంపించబడ్డటువంటి మెస్సయ్య ఈయనే, ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి రక్షకుడు ఈయనే అని తెలియచేయడానికి, దైవత్వంతో ఆయనకున్నటువంటి సంబంధాన్ని తెలియచేయడానికి ఈ సందర్భం ఎంతగానో ఉపయోగపడుతుంది. తండ్రితో, పరిశుద్ధాత్మతో యేసు ప్రభుకున్నటువంటి సంబంధాన్ని కూడా ఈ యొక్క సన్నివేశము తెలియచేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు శిలువ పైన చేసినటువంటి త్యాగము ద్వారా నిజమైన పాప క్షమాపణ మనకు దొరుకుతుంటుంది. ఇవన్నీ కూడా ప్రభు నెరవేర్చడానికి సిద్ధపడుతున్నాడు కాబట్టి ఆయన ప్రారంభించి ఉంటున్నాడు. అన్నిటికీ మించి యోహాను దగ్గరికి యేసు ప్రభు తగ్గించుకుని రావడము, యోహాను చేత బాప్తిసం పొందడము, అది దైవ సంకల్పము. ఆ నీతిని నెరవేర్చడానికి యేసు ప్రభు వారు ముందుకొచ్చారు. ఈ విధంగా యేసు ప్రభు వారు దైవ సంకల్పాన్ని నెరవేర్చినట్లుగా మనం కూడా మన జీవితంలో దైవ సంకల్పాన్ని నెరవేరుద్దాం. యేసు ప్రభు వలె తగ్గించుకుందాం. ఆయన చూపిన మాదిరి, మనం పాపములు ఒప్పుకొని బాప్తిసం తీసుకోవాలని చూపిన మాదిరి, పాపుల స్థానంలో ఆయన నిలబడి చూపిన మాదిరిని మనం పాటించి మనం కూడా బాప్తిసం తీసుకొని ఆయన ఆజ్ఞను నెరవేరుద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్.